Hi everyone, Mrigashira Karthi special మా మమ్మీ చేపల పులుసు అండ్ చేపల ఫ్రై చేసిందనమాట. సో ఫిష్ ఫ్రై అనేది నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. ఈ వీడియోలో ఫిష్ కర్రీ అనేది పోస్ట్ చేశాను, చూసేయండి. ముందుగా ఫిష్ ముక్కలను సాల్ట్తో ఇలా బాగా రుద్ది ఒక్కొక్క ముక్కను నీట్గా ఇలా వాటర్తో కడగాలి. ఒక గిన్నెలో రెండు నిమ్మకాయల రసం పిండి అందులో కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు వేసి ప్రతి ముక్కకు పట్టేలా ఇలా బాగా కలిపి ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. రెండు medium size onions and three four పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. అండ్ మసాలా కోసము మసాలా దినుసులు ధనియాలు, మెంతులు, సాజీరా, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా గసగసాలు అండ్ జీలకర్ర ఒక కడాయిలో వేసుకొని బాగా దూరగా వేయించాలి. మరీ మాడనివ్వకుండా ఇలా లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్నాక మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇందులోనే కొద్దిగా కొబ్బరి పౌడర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చిని కూడా మెత్తని పీస్లా చేసుకోవాలి. అండ్ ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెను తీసుకొని అందులో రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆనియన్ ముక్కలు, రెండు పచ్చిమిర్చి వేసుకొని అందులోనే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేగాక ఇందులో ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఆనియన్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న టమాటా కట్ చేసుకొని అందులోకి వేసుకోవాలి. టొమాటో మెత్తగా వేగినాక అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక అందులో కొద్దిగా ఉప్పు అండ్ కొద్దిగా కారం, ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ వేసి ఆయిల్ పైకి తేలాక అందులో ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోసి ఆ తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసి వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇందులోనే కొద్దిగా వామును యాడ్ చేసుకోవాలి. ఆ తరువాత వాటర్ అనేది మనకు ఇలా మరుగుతున్నప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో ఒక్కో ఫిష్ ముక్కను ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా గ్రేవీలోకి ఫిష్ ముక్కలను యాడ్ చేసుకున్నాక ఫిష్ ముక్కలను ఎక్కువగా కలపొద్దు, ఎందుకంటే ముక్క అనేది విరిగిపోతుంది కాబట్టి. అండ్ ఫిష్ మనకు ఉడకడానికి చాలా తక్కువ సమయమే పడుతుంది. జస్ట్ ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అనేది మనకు ముక్క ఉడికిపోతుంది. So five to six minutes తర్వాత మనకు ఫిష్ కర్రీ అనేది ఇలా రెడీ అయిపోయిందనమాట. సో ఫైనల్లీ ఇంకా మనం కొద్దిగా ధనియాల పొడి అండ్ కొద్దిగా కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ ఫిష్ కర్రీ అనేది రెడీ.
సో చూసారు కదా, మేము fishcurry అనేది ఇలా చేసుకుంటాము. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.
వేసేసినాక దింపేసేది అంతే.